నల్గొండ జిల్లాలో పేదవారికి అధునాతన వైద్య సేవలు అందించే లక్ష్యంతో వైద్య రంగాన్ని బలోపేతం చేస్తున్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. నల్గొండ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో ప్రతీక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోటి యాభై లక్షల రూపాయలతో ఏర్పాటైన లాప్రోస్కోపిక్ యూనిట్ను పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వరరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు. ఆ తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలలో జరిగిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ నల్గొండలో పేదవారికి మెరుగైన వైద్యం అందించేందుకు తాను ఎప్పటి నుంచో కృషి చేస్తున్నానని పేర్కొన్నారు. ఒక సంవత్సరంలోనే ప్రభుత్వ మెడికల్ కళాశాల నిర్మించామని, నలభై కోట్లతో నర్సింగ్ కళాశాల కట్టిస్తున్నామని చెప్పారు. జనరల్ ఆసుపత్రిని క్రమంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఈ లాప్రోస్కోపిక్ యూనిట్ ద్వారా చిన్న ఆపరేషన్లు స్థానికంగానే చేయటం సాధ్యమవుతుందని, పేదవారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పారు. పద్మవిభూషణ్ డాక్టర్ నాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ నల్గొండ జనరల్ ఆసుపత్రిలో అత్యాధునిక లాప్రోస్కోపిక్ యూనిట్ ఏర్పాటు చేసేందుకు మంత్రి కోమటిరెడ్డిని అభినందించారు. ఈ యూనిట్ ద్వారా పేదవారు వివిధ శస్త్రచికిత్సల కోసం హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడే చికిత్స పొందవచ్చని చెప్పారు.
డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి మాటలు వినాలని నాకు కూడా ఉన్నది. ఎందుకంటే మనం మంచి మెడికల్ కాలేజ్ కట్టుకున్నాం. నేను ట్వంటీ మంత్స్ బ్యాక్ ఎమ్మెల్యే అయినప్పుడు, మినిస్టర్ అయినప్పుడు చూస్తే ఇది ఒక స్కెల్టన్ లాగా ఉన్నది. మీరు అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నారు. ఫెసిలిటీస్ చూస్తే నాకు బాధ అనిపించింది, ఏడుపు అనిపించింది. అంటే ఫైనల్ ఇయర్లో హౌస్ సర్జన్ స్టార్ట్ అయ్యే ముందు ఏందని చెప్పి డే అండ్ నైట్ ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసి మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఈరోజు లాప్రోస్కోపీ యూనిట్ ఎక్కడ కూడా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్లో లేవు. దాన్ని కూడా తెప్పించి చిన్న చిన్న సర్జరీస్ ఉంటే ఇక్కడే చేయాలి, పేదవాడు హైదరాబాద్కి వెళ్ళి అక్కడ చేయించుకోవాలంటే ఇబ్బంది పడుతుంది అని చెప్పి దాన్ని కూడా ఏర్పాటు చేసి మన గౌరవ రెస్పెక్టెడ్ డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారి మీద ఈరోజు దాన్ని ప్రారంభించుకొని ఇక్కడనే చిన్న సర్జరీ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది.
And when I came here, myself and G B Rao were so thrilled that not only has he donated this equipment of laparoscopy to the hospital, general hospital, but this is a four K laparoscopy, one of the highest standard equipment, which even in the world's top class hospitals you won't see. Even in A I G only recently we got this. This is a very high-end equipment, and I think he had the foresight to tell them, don't get any equipment, get the best equipment. And they got the best equipment, and I'm sure this will benefit. This is a four K laparoscopy which can avoid major surgeries, and many patients in Nalgonda area will benefit from this, because this is going to cater to poor patients who cannot afford to come to cities and unnecessarily waste their money.